ప్రధానమంత్రి గారు దేశ భవిష్యత్తుని ట్రిలియన్ 2 అంటే 40-50 ట్రిలియన్ డాలర్స్ జీడిపి వైపు నడిపిస్తున్నాము అని చెప్పేసి గత 6 నెలల క్రితం అనడం జరిగింది. దానిలో భాగంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా మా పాత్ర దాంట్లో 3 ట్రిలియన్ ఉంటుంది, మేము తప్పకుండా మేము భాగస్వామ్యం అవుతాం మీ అభివృద్ధిలో, ఈ దేశ అభివృద్ధిలో, దేశ జీడిపి పెంచడంలో అని చెప్పేసి వీళ్ళందరూ చెప్పడం జరిగింది. కానీ దేశంలో వాళ్ళు చెప్పిన దానికి ఈరోజు ఈ పుస్తకం టైటిల్కి అంటే లోపల ఏమున్నది అనేది నేను తర్వాత మాట్లాడవచ్చు, పెద్దలు అందరూ దీని మీద చెప్తారు. కానీ ఒక సెంటెన్స్గా మనం ఈ దేశ అభివృద్ధిని, జీడిపిని పెంచాలి, ప్రపంచంలో అత్యున్నతంగా ట్రిలియన్ డాలర్స్ ట్రిలియన్ ఎకానమీ వైపు నడపాలి అని అంటే కులగణన, రిజర్వేషన్లు, దానిపై శాస్త్రీయమైన అవగాహన చాలా అవసరం. అది లేకుండా మనం ఎన్ని మాట్లాడినా కానీ అది తప్పకుండా ఒక తప్పిదమే అవుతుంది. ఎందుకంటే ఈ దేశం కులాల మీద నిర్మాణమైన దేశం, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక సంపద మీద నిర్మాణమైన ఈ దేశం కాబట్టి ఈ దేశంలో ఉన్న ఈ ప్రజలను, వివిధ వర్గాల ప్రజలను భాగస్వామ్యం చేయకుండా వారి వారి వారు సృష్టించిన సంపదనే వారి వారికి అలొకేట్ చేయకుండా, వాళ్ళను అభివృద్ధిలో భాగస్వామ్యం చేయకుండా కొనసాగించడం అనేది అది తప్పుడు స్టేట్మెంట్ అవుతుంది. జీడిపిని పెంచడం అనేది అదొక ఎకనామికల్ స్టేట్మెంట్ అయితే కాదు, ఎకానమీ స్టేట్మెంట్ అయితే కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు విచ్చేసిన పెద్దలు ముందుగా ఈ పుస్తకాన్ని ఆవిష్కరించాల్సిందిగా పెద్దలని కోరుతున్నాను.
ఎలక్ట్రానిక్ చింపడం నేను వరం కదా తీసుకోరండి.